Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 20వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక నాసిక్ విషయానికి వస్తున్నా, నిన్నటికంటే పోల్చుకుంటే ధర తగ్గింది. ఇక ముందు ఒక 4-5 రోజులు ధరలు ఎలా ఉన్నాయో ఈరోజు కూడా అలాగే వచ్చాయి. ఇక 2-3 రోజులు 4, 4, 350, 370, 400 ఇట్లా 3-4 రోజులు అయితే ధరలు పలకడం జరిగింది. కానీ ఈరోజు అయితే ధర తగ్గింది. ఇక్కడ 20 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹150 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 260 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹200 to ₹260 first quality. ఇక ఈరోజు నాసిక్లో టాప్ రేటు 260 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.